హాయ్ అండి, welcome to our channel. ఈరోజు rava laddu చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. దీన్ని సుజీ రవ్వ కూడా అంటారండి. ఈ ఒక కప్పు బొంబాయి రవ్వకి 3/4 కప్పు పంచదారండి. నెయ్యి పావు కప్పు తీసుకోవాలండి. ఇలాచీ పౌడర్ ఒక స్పూను, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నానండి. ఇప్పుడు రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ చూద్దామండి. ఒక బాండీ పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని ఒక 3 స్పూన్స్ వరకు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి.
సిమ్లో పెట్టు, సిమ్లో.
ఇదిగోండి, ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ దీంట్లోనే మనం బొంబాయి రవ్వ వేసుకుని వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది కొంతసేపు చల్లారాలండి. రవ్వ చల్లారేలోపు పంచదారని మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా కొంచెం బరకగా పంచదారని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రవ్వను మనం వేయించుకున్న రవ్వను చూడండి, చల్లారింది. అది కూడా దీంట్లో వేసేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా పట్టుకోవాలి. అంటే కొంచెం బరక ఉండాలి, మరీ ఎక్కువ బరక కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పోసేసుకుందామండి దీన్ని. ఇలాచీ పౌడరు ఒక స్పూన్ వేసుకోవాలండి.
నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి ఇలాచీ పౌడరు. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారండి, కరెక్ట్గా మనం పావు కప్పు నెయ్యి తీసుకుంటే ఒక కప్పుకి కరెక్ట్గా సరిపోద్దండి. ఒక కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి మట్టి తీసుకుంటే చూసారుగా ఎలా కలిసిందో. ఈ విధంగా కలవాలి. ఇలా మనం ఇలా పట్టుకుంటే అలా ముద్దలా అవ్వాలి. అప్పుడు మనకి లడ్డూలు చుట్టుకోవడం ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ సైజు వద్దు, చిన్న సైజు. ఇదిగోండి, ఇలా లడ్డూలు చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా laddu చేసుకున్నాం కదా, మనం కొంచెం ఏమైనా వంకరగా గట్టా అలా ఉంది అనుకుంటే ఇలాగా ఒక బౌల్ తీసుకుని ఇలా అనుకుంటే laddu నునుపు వస్తుందండి, రౌండ్గా ఉంటుంది. చూసారండి, అదిగోండి, ఇదొక టిప్ అండి. చూసారుగా ఎంత రౌండ్గా వచ్చిందో laddu, నైస్గా నున్నగా ఉంటుందండి. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా మనం వంకర వంకరగా ఇలా ఉంది కదా, అప్పుడు ఇది రౌండ్గా నున్నగా ఉండాలి అంటే ఇలా ఒక గిన్నె తీసుకుని ఇలాగా 2-3 టైమ్స్ ఇలా అన్నారంటే చిక్క నునుపు వచ్చేస్తుందండి. అది చూసారా ఎంత నున్నగా ఉందో. అలా మీకు నెయ్యి ప్లేస్లో కొంచెం నెయ్యి తగ్గించుకునండి, కావాలంటే పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి.
మాట్లాడు.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే rava laddu రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.